హాయ్ అండి, welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో నువ్వు కారం పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. దీనికి ఫస్ట్ ప్యాన్లో నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలండి. మేమైతే కట్టెల పొయ్యిలో చేసాము, మీరైతే స్టవ్ మీదైనా చేసుకోవచ్చండి. చూడండి, నువ్వులు వేగాక అది ప్యాన్లోంచి సపరేట్ చేసి ఆయిల్ వేసి ప్యాన్లో ఎండుమిర్చి, కరివేపాకు వేసామండి. వీటిని కూడా బాగా వేయించు. చూడండి, స్లోగా వేయించుతున్నాను కదండి, వేగిపోయాయండి. దీన్ని తీసి కనిపెట్టుకుని మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ మిక్సీ జార్లో వేసి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వేసి దీనిలో ఉప్పు కూడా వేయాలండి. మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్నాక నువ్వులు కూడా వేసి మిక్సీ పట్టుకుని ఉప్పు కూడా వేసి కలుపుకున్నానండి.
దీన్ని బౌల్లోకి తీసుకుంటే నువ్వుల కారం రెడీ అయిందండి.
ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి దేవి సరస్వతి ఛానల్.